కేరళలోని గురువాయూర్ శ్రీకృష్ణ దేవస్థానం హిందువులకు అత్యంత పవిత్రమైన స్థలం. అక్కడ ఆచారాలను చాలా అంటే చాలా నిష్టగా పాటిస్తారు. పూర్తిగా సాంప్రదాయ వస్త్రధారణలో మాత్రమే గుడి లోపలికి అడుగుపెట్టాలి. అయితే ఒక మలయాళీ మీడియా ఇన్‌ఫ్లూయెన్సర్ గురువాయూర్ శ్రీకృష్ణ కోవెల కొలనులో తన కాళ్లను కడుక్కుంటూ ఒక వీడియో చేసింది. ఇప్పుడు ఆ వీడియో వివాదానికి దారితీసింది. Social media influencer Malayali Bigg Boss contestant అయిన జాస్మిన్ జాఫర్ గురువాయూర్లోని శ్రీకృష్ణ ఆలయం దగ్గర ఒక వీడియో చేశారు. ఇతర మతస్థురాలైన జాస్మిన్ అక్కడే ఉన్న కొలనులో తన కాళ్లను కడుక్కున్నారు. సోషల్ మీడియాలో ఆ వీడియోని కూడా పోస్ట్ చేశారు. అది కాస్త వైరల్ అయింది. తరతరాలుగా కాపాడుతున్న ఆలయ సాంప్రదాయానికి భంగం కలిగిందంటూ హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ ఘటనపై గురువాయూర్ దేవస్థానం ట్రస్ట్ బోర్డు స్పందించింది. 6 రోజుల పాటు పుణ్యావహకం నిర్వహిస్తారని, అలాగే 18 రకాల పూజలను కూడా చేస్తామంటూ దేవస్థానం బోర్డు తెలిపింది. తను చేసిన రీల్ వివాదానికి దారితీయడంతో జాస్మిన్ జాఫర్ క్షమాపణ చెప్పక తప్పలేదు. ఎవ్వరి మనోభావాలను నొప్పించాలని నేను ఈ పని చేయలేదు. నాకు దానిపై అవగాహన లేకపోవడం వల్లే ఈ పొరపాటు జరిగింది. నన్ను క్షమించండి అంటూ ఆమె సోషల్ మీడియాలో రాసుకొచ్చారు. అయితే జాస్మిన్ చేసిన ఈ పనికి ఆలయ అధికారులు టెంపుల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. జాస్మిన్ ఆలయ నియమాలకు భంగం కలిగించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆలయంలోనూ పవిత్ర ప్రదేశాల్లో ఫోటోగ్రఫీ నిషేధం ఉందని చెప్పుకొచ్చారు. సంప్రోక్షణ తర్వాత ఆమెపై చట్టపరమైన చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది. అయితే గతంలో సింగర్ యేసుదాస్ను కూడా ఆలయంలోకి రానివ్వలేదు. అప్పుడు దానిపై కూడా దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. యేసుదాస్ కృష్ణుణ్ణి పూజిస్తున్నప్పటికీ కూడా అన్యమతస్థుడనే కారణంతో ఆలయం లోపలికి ఆయనను రానివ్వలేదు. దాంతో ఆలయం బయటే యేసుదాస్ ప్రార్థనలు చేసుకొని వెళ్ళిపోయేవారట.